శాస్త్రం ఏం చెబుతుంది? దీపంతో దీపం వెలిగించాలి అని చెబుతుంది. కొవ్వు వత్తి భారతీయ సంస్కృతికి సంబంధించినది కాదు. కొవ్వొత్తితో మనం దీపాలు వెలిగించకూడదు. కర్రపులతో ఏమి, లైటర్తో ఏమి, చెకుముకి రాళ్లతో కొట్టి ఒకనాటి కాలంలో ఆరంభం చేసిన ఈ అగ్నిహోత్రం, అరణి పద్ధతిలో చెక్క చెక్క రాపిడితో ప్రారంభమైన ఈ అగ్నిహోత్రం నేటి కాలంలో ఎలక్ట్రానిక్స్ ద్వారా మెరుపు తీగలలో వచ్చే ఈ అగ్నిహోత్రం, విద్యుత్ వలయాల ద్వారా మనం సృష్టించే ఆధునిక అగ్నిహోత్రం, ఇలా మానవుడు పురోగామి అవుతూ ఉన్నప్పుడు కూడా కొవ్వొత్తులు వద్దంటారేమిటి మీరు అనేవాళ్ళు అంటూ ఉంటారు. కానీ సంప్రదాయజ్ఞులు అంగీకరించరు. దీపం వెలిగించిన తర్వాత ఆ పుల్ల తల వెలిగిస్తే భగ్గుమని మండుతుంది. దీపం వెలిగించాం, అలా ఆపేశాం. ఇప్పుడు చేతిలో అది తల కాలిపోయిన కాల్చిన పుల్ల. కొర్రు ఇంట్లో వేయకూడదు, తొక్కకూడదు, దరిద్రం. చెట్ల పాదులలో మొక్కల పక్కన ఆ పుల్ల వేయాలి, అనారోగ్యం ఇంట్లో వేస్తే. ఒక దీపం వెలిగించి ఆ దీపంతో అన్ని దీపాలు వెలిగించాలి.